వైఎస్ రాజారెడ్డి గారి పెళ్ళి జరుగుతున్న సందర్భంలో చాలామంది ఇన్వైట్ చేస్తున్న రాజకీయ నాయకుల్ని అందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా పెళ్లికొచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది చాలాసేపు రాజశేఖర్ రెడ్డి గారి గురించి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళ రాజకీయ ఇనిషియల్ ప్రస్థానలో జరిగిన విషయాల గురించి అని గుర్తు చేసుకున్నారు చేశారు చాలాసేపు అనిపించింది వచ్చి లేదమ్మా రాజశేఖర్ రెడ్డి గారి ఆయన ప్రస్తావించారు రాజకీయ మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేశారు పొద్దున్నీ సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు జీప్లలో కలిసి తిరిగారు ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్లారు అప్పుడు చీఫ్ మినిస్టర్ కి వాళ్ళిద్దరు కలిసి చేసిన ప్రయత్నాలు అయితేనే ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి ఏ బాధ్యతలు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రెరోగేటివ్ కాంగ్రెస్ పార్టీలో బికాస్ ఇట్ ఇస్ ద లార్జెస్ పార్టీ చేరడం జరిగింది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర్ రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవా చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది అన్ని రాజకీయాలు ఎట్లా డెవలప్ అవుతాయి నాకు ఏ బాధ్యతలు ఇస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది చంద్రబాబు గారిని చూడడానికి ఏ విధంగా ఏ విధంగా చూడొచ్చు అంటే మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వారమెంట్లో అందరం చూస్తే బాగుంటుంది నేను లోకేష్ గారికి లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది ఒక కేకే కదండి ఆ కేక్ ఆ కేక్ కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు ఇక్కడ కేటీఆర్ గారికి కవిత గారికి హరీష్ రావు గారికి ఇట్లా టోలకు కూడా పంపడం జరిగింది యాక్చువల్లీ ది బ్యాక్ గ్రౌండ్ ఇస్ రాజకీయాలు అన్నది జీవితాలు కాదు రాజకీయం అన్నది మా ప్రొఫెషన్ మేము ప్రజల కోసం చేస్తున్న ఒక ఒక సర్వీస్ ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది అనాల్సి వస్తుంది అలాంటి బిటర్నెస్ ఒక పండగ వస్తేనో ఏదైనా పెళ్ళి వస్తేనో వాళ్ళకు ఒక కేకు పంపిస్తే ఆన్ ఆ ఫ్రెండ్లీ నోట్ పర్సనల్గా బిటర్నెస్ ఉండకూడదు అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పనిచేయాలి అన్నది కాన్సెప్ట్ ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్ళికి మాత్రమే పిలవడానికి వచ్చాము ఇది పొలిటికల్ కానే కాదు చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు ఉండకూడదో ఉండబోవు కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా తన పెళ్ళి తన పిల్లల తన సొంత పిల్లల పెళ్లిళ్ళకు కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది ఇదేమి వింత కాదు విచిత్రం కాదు సో దీని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ తో చూస్తే అందరికీ కాంగ్రెస్ పార్టీలో మనం పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలకు నమ్మకంగా చేస్తానని మేడం ఫ్రెండ్లీ రాజకీయాలు మేడం మీరు ఫ్రెండ్లీ రాజకీయాలు కోరుతున్నారు ఇప్పుడు అంత ఫ్రెండ్లీ రాజకీయం మేడం వైపు మీ సోదరితో రాజ చంద్రబాబు నాయుడికి వైరం ఉంది మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు కంటోనింగ్ ఎనీథింగ్ ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు మీ అందరు కూడా చూస్తున్నారు కానీ ఫ్రెండ్లీగా ఉండాలి మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు ఏ ప్లాట్ఫామ్ని మనం ఎంచుకున్నా ఏ పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం సో ప్రజల కోసం నమ్మకంగా పనిచేద్దాం పార్టీలు ఉన్నది లీడర్లు ఉన్నది ప్రజల కోసం స్వార్థం కోసం కాదు అన్నది నాది